ఇప్పుడు కాకినాడ రూరల్ నుంచి పంతం నానాజీ గారేమో బీజేపీ జనసేన కూటమి నుంచి పోటీ చేస్తున్నారు. కురసాల కన్నబాబు గారేమో వైసీపీ నుండి పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మా జనసేన గెలుస్తుంది.
మీది జనసేన ఖచ్చితంగా. ఏంటి ఆయనకు అవకాశం ఇద్దాం అనుకుంటున్నారు? దేనికండి నానాజీ గారికి అవకాశం చేద్దాం అనుకుంటున్నారు.
నేను చేద్దాం అనుకుంటున్నాం అంతే.
మరి కన్నబాబు గారి ఎలా అనిపించింది?
వద్దు
వద్దంటారా? ఏంటి అంత అధ్వానం?
మాకు వద్దు అంతే. ఇంకా వద్దు అన్నప్పుడు ఇంకెందుకు?
అంటే 2 సార్లు చేశారు, అసలు ఏ అభివృద్ధి?
వద్దు అన్నాను కదా, పచ్చాలు చెప్తున్నా మౌతులని.
ఓకే, ఆయన
వద్దు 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 అని.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
వద్దు. అది కన్నబాబు గారు మీకు ఎమ్మెల్యే కావాలి.
వద్దు. మా జనసేన పవన్ కళ్యాణ్, కురసాల కన్నబాబు గారు కాదు, మాకు వద్దు.
ఓకే, వద్దు.
కోడిదల ఎవరో
పవన్ కళ్యాణ్ సీఎం కావాలంటారు.
అది మౌత్లో పెట్టేసుకో అవసరం అవుతుంది, టీవీలో పెట్టే.
మరి ఎంపీ కింద ఎవరికి అవకాశం ఇద్దాం అనుకున్నారండి?
ఎంపీ ఇప్పుడు ఎవరు నిలబడి
శ్రీనివాస్ గారు నిలబడ్డారు, చలమల శెట్టి సునీల్ గారు నిలబడ్డారు.
సునీల్ ఆడిది
వైసీపీ అండి. మరి శ్రీనివాస్ గారు ఏమో జనసేన నుంచి నిలబడ్డారు. ఎవరికి అవకాశం ఇస్తారు?
ఇది అవి సునీల్కి వస్తుంది, ఇంకా ఇడికి వస్తుంది, శ్రీనివాస్కి వస్తా
శ్రీనివాస్ గారు ఇస్తానంటారు. ఎంపీ ఎమ్మెల్యే మొత్తం జనసేన రావాలంటారు.
అంతే. మనకే వైఎస్ఆర్లోని వాళ్ళ నాన్న చేసాడు. ఎవరు?
రాజశేఖర రెడ్డి అండి.
బాగా చేసాడు. ఎవరో? బంగాల్లో చేసాడు. ఈడొచ్చి దయ్యం చేసాడు. ఏం చేసాడు మన ఊరికి? మా ఆ ప్రభుత్వం చెప్పు.
ఓకే,
ఇదే నాకు మౌత్ పక్కనట్టు నువ్వు మీ దేవురన్నా మౌత్ పక్కనట్టు. జనసేన, జై జనసేన.
ఏంటి జగన్ గారి మీద ఎందుకండి మీకు అంత బాగా?
మా కాలనీకి ఒక నీళ్ళ ట్యాంక్ కట్టాడు. ఏ డ్రైనేజీ ఎదరటి ఎదర డ్రైనేజీ కట్టాడు. ఎదర ఈ డ్రైనేజీలు. ఏయ్ పవన్ కళ్యాణ్ జనసేన మీసం మీసం తిప్పి తొడగొట్టి చెప్తున్నా.
కాకినాడ ఎంపీ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఉదయ్ శ్రీనివాసు, ఆ పక్క చలమల శెట్టి ఆయన సునీల్ గారు పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారు అనుకున్నారు ఎంపీ కోటాలో?
ఉదయ్ శ్రీనివాస్ గెలుస్తాడండి.
ఉదయ్ శ్రీనివాస్. ఎందుకంటే ఆయనకు అవకాశం ఇద్దాం అనుకుంటున్నారు?
ఎందుకంటే చలమలశెట్టి సునీల్ ఏది పార్టీకి వెళ్తే అది ఇప్పుడు ఏం వెళ్ళలేదండి. ఆయన కూడా ఏం కనపడండి అసలు. ఇప్పుడే పార్టీ అందుబాటులో ఉంటారండి అసలు.
ఓకే, ఆయన అందుబాటులో ఉంటారంటారా? ఆయన వ్యాపారాలు అవన్నీ చూసుకోవడమే సరిపోద్దని అని అంటున్నారు. ఆయన అభివృద్ధి పరంగా ఏమన్నా మీకు డెవలప్మెంట్ ఏం చేస్తున్నారని
ఆయన అసలు ఉండరండి అసలు ఇక్కడ. ఆయన అసలు ఇక్కడ ఉండరండి. ఇలా వచ్చినా ఇప్పుడే కనపడతాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు.
మళ్ళీ వెళ్ళిపోతారని అంటారు.
ఉదయ్ శ్రీనివాస్ అందరిలో మనిషి, అందరిలో తిరుగుతూ
ఓకే, అందరిలో మనిషి. ఉదయ్ శ్రీనివాస్ గారు కింద నుండి బాగా ఏమి చేయలేని స్థాయి నుంచి వాళ్ళు బాగా సంపాదించి చాలా మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు అన్నట్టు చెప్తున్నారండి. నిజమేనంటారు అది?
నిజమండి. అది
అదే టీ టైమ్ సంస్థ నుంచి బాగా ఆయన
టీటీఎస్ టైం నుంచి బాగా కష్టపడి వచ్చిన వ్యక్తి అండి ఉదయ్ శ్రీనివాస్. అయితే మాత్రం బాగా డెఫినెట్గా బాగుంటుందండి.
ఖచ్చితంగా బాగుంటుందండి. ఆయనకి సబ్జెక్ట్ ఉందనుకున్నారు, ఒక ఎంపీకి కావాల్సిన అర్హత కానీ లేకపోతే మాట విధానం కానీ?
ఉందండి, ఉందండి. కష్టపడి పైకి వచ్చినాడు కదండి, అన్నీ తెలుసండి వాడికి.
ఓకే, ఇప్పుడు మీ నియోజకవర్గం ఏదన్నా అయితే
మాది ఎంపీ అయితే ఉదయ్ శ్రీనివాస్ అండి.
ఎంపీ అయితే ఉదయ్ శ్రీనివాస్ గారు ఖచ్చితంగా మీరు ఎంపీకి అయితే.
ఉదయ్ శ్రీనివాస్, ఉదయ్ శ్రీనివాస్కే ఓటేస్తాం.
కాకినాడ రూరల్ సిటీలో పంతం నానాజీ గారు ఏమో జనసేన పార్టీ నుంచి కూటమి నుంచి పోటీ చేస్తున్నారు. కురసాల కన్నబాబు గారు ఏమో వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరైతే?
పంతనాజీ ఇష్టం.
పంతం నానాజీ గారు. ఎందుకని నాకు అవకాశం ఇద్దాం అనుకుంటున్నారు?
ఇచ్చాం 2 సార్లు కన్నబాబు ఇచ్చాం, ఏం చేయలేదు కదా. పంతనాజీ అంటే వ్యక్తి మంచోడు, చేస్తారు.
అంటే గత 5 ఏళ్లలో ఇక్కడ అభివృద్ధి ఏం జరగలేదంటారా?
ఏం చేయలేదు, ఏం చేశాడండి అభివృద్ధి?
ఓకే, మీకు కనిపించిన అభివృద్ధి అయితే ఏం కనబడదు.
అవి ఏం లేదండి.
ఇప్పుడు స్టేట్ లెవెల్లో చూసుకున్నా సరే రాష్ట్రపరంగా అభివృద్ధి ఏమైనా కనిపించిందండి 5 ఏళ్ళలో?
మా కాకినాడ మాత్రం అభివృద్ధి లేదు, డెవలపింగ్ ఏం లేదు, అసలు లేదు.
కాకినాడ రూరల్ సిటీ అనేది పెద్ద డెవలప్మెంట్ ఏం లేదని అంటారు. ఇప్పుడు పంతం నానాజీ గారు జనసేన నుంచి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మరి ఆయన పొత్తులో ఉన్నారు కదా, మీకు అవన్నీ ఆయన పొత్తు పెట్టుకొని సీటీని దక్కించుకోవడం మంచిదే అని కరెక్ట్ అని అనిపిస్తుందా మీకు?
మంచి పొత్తు ఉండాలండి. పొత్తు ఉండకపోతే అలాగే ఇప్పుడు అభివృద్ధి లేనప్పుడు ఏం చేయాలి?
ఓకే
ఇప్పుడు ఎవరో పొత్తు ఉండాలి కదా.
ఓకే,
అభివృద్ధి అసలు ఆంధ్రప్రదేశ్ అంత నాశనం అయిపోయింది, ఆ రాజ్యానికి లేదు, ఏం లేదు. వెళ్ళేటప్పుడు ఏం చేయాలి? ఏదో కొత్తది పొత్తు ఇస్తే మంచిది.
అది పొత్తులో ఉండి ఆయన గెలుస్తాం. ఇప్పుడు పంతం నానాజీ గారు వ్యక్తిగతంగా అసలు ఆయన ఎలాంటి మనిషి అండి? ఆయన ప్రజలకు స్పందించే మనిషి అండి ఆయన?
మంచి వ్యక్తి అండి, ఆదర్శం. అంటే ఎవరైనా పరిగణిస్తాడు, పని చేస్తాడు.
ఓకే
వెంటనే ఫోన్లు కూడా వెంటనే ఏం చేస్తాడు. ఏం పని బాగా స్పెషల్
ఓకే, ఏ పని అయినా స్పీడ్గా చేస్తాను అంటారు. మరి మీ ఓటు అయితే వన్ సైడ్గా సపోర్ట్ ఎవరికండి? 24 జనసేనకి పంతం నానాజీ గారు.
జనసేనకి, పంతనాజీ గారికి
మరి ఎంపీ అభ్యర్థి కింద మరి ఎవరికి వేస్తారు అనుకుంటున్నారు?
ఉదయపరంగా ఇష్టం అండి. ఇవాళ ఛాన్స్ ఉదయం కొత్తగా యూత్ కదా, మరి చూద్దాం, కొత్త ఛాన్స్ వాళ్ళకు ఛాన్స్ ఇస్తాం.
ఉదయ్ శ్రీనివాస్. మరి చలమలశెట్టి ఈయన సునీల్ గారు అండి?
గంటకు పార్టీ మారుతున్నారు. ఉండి పోనీ ఓడిపోయిన తర్వాత కాకినాడ ఉండి ఏదో డెవలపింగ్ అడగాలి కదా, ఏం లేదు, వెళ్ళిపోతారు, ఓట్లు వేస్తారు. ఓడిపోయిన తర్వాత వెళ్ళిపోతారు, ఫారెన్ మళ్ళీ వస్తారు, ఏమో వేస్తారు.
ఓకే, ఆయన ఎక్కడ ఉండరండి? ఆయన అయితే అందుబాటులో ఉంటారు. మరి ఆయనకి ఒకవేళ ఆయన గెలిస్తే మరి అభివృద్ధి పని అనేది ఇంకా కష్టమైపోద్ది కదండి.
అవుద్ది మరి, అవి చూద్దాం నెగ్గుతుంది.
ఓకే, మీరైతే మరి ఎంపీకి అండి ఎవరికి అవకాశం ఇస్తారు?
ఇద్దరికి ఇస్తాం, జనసేనకి ఇస్తాం, జనసేనకి
ఇద్దరికి, రెండు జనసేన కానీ అంటారు. మరి వాళ్ళు గుర్తేంటో తెలుసండి మీకు?
గలాసన్.
గ్లాస్ అండి. కాకినాడ రూరల్ నుంచి ఈ పక్క పంతం నానాజీ గారు, ఆ పక్క ఏమో కురసాల కన్నబాబు గారు పోటీ చేస్తున్నారు. మీరైతే ఎవరిని కోరుకుంటున్నారండి? ఎవరు పోటేద్దాం అనుకుంటున్నారు?
నానాజీ గారు వస్తారండి.
నానాజీ గారు. ఎందుకనండి నానాజీ గారికి అవకాశం ఇద్దాం అనుకున్నారు ఈసారి?
ఆయన 2 సార్లు పాపం పోతున్నారండి. ఆయన పెదలో సానుభూతి ఉందా
ప్రజల్లో సానుభూతి అయితే ఉందనండి. అసలు పంతం నానాజీ గారి మీద వ్యక్తిగతంగా మీ అభిప్రాయం ఏంటంటే, ఎలా స్పందిస్తారండి సమస్యలకైనా?
అండి?
సమస్యలకి ఎలా అంటే ఇప్పుడు సామాన్య ప్రజలకి ఏదైనా సమస్య వస్తే నానాజీ గారు ఎలాగా మీకు సమస్యను పరిష్కరిస్తారు అనుకుంటున్నారు? మీకు ఏమైనా తెలిసే?
నానాజీ గారు బాగా చెప్తారండి, పరిష్కారం బాగా చెప్తారండి.
కరోనా టైంలో ఏమైనా హెల్ప్ చేసి ఇప్పుడు చాలామంది అంటున్నారండి కరోనా టైంలో బాగా చేశారని అంటున్నారు. మరి మీకేమైనా ఆయన సమస్యలు ఏమైనా పరిష్కరించారా?
బాగా చేశారు, బాగా మంచివారండి ఆయన.
మంచిగా ఖచ్చితంగా మీ అవకాశం అయితే ఆయనకంటారు.
ఆయనండి
మరి ఎంపీకి అయితే మీరైతే ఎవరికి అవకాశం ఇస్తారు?
పిఠాపురం శ్రీనివాస్ గారండి.
శ్రీనివాస్ గారికి ఇస్తానంటారు. మరి గుర్తుంటే తెలుసండి?
గ్లాజెస్ అండి.
గాజు గ్లాస్. ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థి కింద కన్నబాబు గారు పోటీ చేస్తున్నారు, ఈ పక్కనే పంతం నానాజీ గారు పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మేమండి నానాజీ గారు నెగ్గుతారని అనుకుంటున్నాం.
నానాజీ గారికి. ఎందుకని నానాజీ గారికి అవకాశం ఇద్దాం అనుకుంటున్నారు మీరైతే?
ఎందుకేమంటే ఒకసారి అన్నా అసలు లేదు కానీ మరి ఛాన్స్ మీ ఈ లైను
ఒకసారి అయినా ఆయన ఛాన్స్ ఇచ్చి చూడాలంటారు.
అవునండి.
మరి కన్నబాబు గారు 2 సార్లు ఛాన్స్ ఇచ్చారు, ఏమైనా చేశారండి అభివృద్ధి?
చేసినా ఎవరు చూద్దాం అదేనండి.
అంటే అభివృద్ధి అయితే ఏమైనా జరగలేదంటారా? అది మరి మీరు మరి సీఎంకి అయితే ఎవరు పోటీ చేస్తారండి? సీఎంకి అయితే ఎవరికి సపోర్ట్ చేస్తారు?
సీఎం కావాలండి ఇప్పుడు మా ఇదండి
చంద్రబాబు నాయుడు రావాలనుకుంటున్నారా లేకపోతే జగన్ రావాలనుకుంటున్నారా?
చంద్రబాబు నాయుడు అండి.
చంద్రబాబు నాయుడు. ఏ జగన్ గారి పరిపాలన ఎలా అనిపిస్తుందండి?
ఉండండి.
కింద ఎవరు గెలవాలనుకున్నారండి మీకు?
సైకిల్.
సైకిల్ అంటే పంతం నానాజీ గారు. నానాజీ గారు అండి. మరి కన్నబాబు గారికి అవకాశం ఎవరా ఏండి?
ఆయనే సైకిలే గెలాలంటున్నా.
అది మీకైతే సైకిల్ రావాలంటారు. ఫ్యాన్ వద్దా? ఏంటండి గాలి ఎత్తలేదా? సైకిల్ కావాలంటారు. ఓకేనండి.